టికెట్ అయితే ఇస్తుంటుంది అనమాట వాళ్ళ డాడీ. ఇక పోరానికైతే సరిపోయే తాగానికి, సిగరెట్లకి, మందులకు, బుందులకు అన్ని ఈ అమ్మాయి చూసుకుంటుంది. అంటే ఫ్రెండ్స్ ముందర ఇజ్జత్ పోవద్దు, ఇట్లా నువ్వు కొంచెం రిచ్ కనబడాలా అని పైసలు ఇస్తే నువ్వేమో ATM అని సేవ్ చేసుకుంటావు బ్రో. ఇది హ్యాపీగా ఉండడం అమ్మాయికి కావాలా, అందుకోసం అమ్మాయి మనీ ఇస్తున్నది, తాగానికి మనీ ఇస్తుంది, సిగరెట్లు తాగానికి మనీ ఇస్తుంది, బీర్లు తాగానికి మనీ ఇస్తుంది. అట్లాంటిది నువ్వు లైఫ్ నా వైఫ్ అని సేవ్ చేసుకున్న అబ్బాయి ATM ఎందుకు సేవ్ చేసుకున్నావు బ్రో? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మైండ్ నుంచి తీసే. Hey hi guys, welcome to TinkuVlogs. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ముందుకు వచ్చిన ఎందుకు వచ్చినా అంటే ఒక బ్రదర్ స్టోరీ అయితే మీ ముందరకు తీసుకొని వచ్చిన. అంటే ఒక అప్పుడు వాళ్ళిద్దరూ లవ్ చేసుకున్నారు. లవ్ చేసుకునేటప్పుడు మా వైఫ్ అని సేవ్ చేసుకున్నాడు అనమాట నంబరు. ఇప్పుడేం సేవ్ ఉన్నది అనేసి దాని మీద ఇది వీడియో అన్నమాట. వీడియో వచ్చేసి మస్తు ఎమోషనల్, అంటే కొంచెం అబ్బాయి మస్తు చీడి చేస్తాడు అన్నమాట. అంటే పైసల కోసం అమ్మాయికి వాడుకుంటాడు. ఎందుకు టికెట్ అయితే ఇస్తుంటుంది అనమాట వాళ్ళ డాడీ. ఇక పోరానికైతే సరిపోయే తాగానికి, సిగరెట్లకి, మందులకు, బుందులకు అన్ని ఈ అమ్మాయి చూసుకుంటుంది. ఏమనేది అనేది వీడియో మొత్తం ఎండ్ వరకు వాచ్ చేయండి. ఒక బ్రదర్ ఉంటాడు అన్నమాట. అంటే స్కూలు కాలేజు ఒకటే దగ్గర ఉంటుంది, అంటే ఒకటే దగ్గర ఉంటుంది. ఆ పిల్ల వచ్చేసి 10th class, ఈ అబ్బాయి వచ్చేసి సెకండ్ ఇయర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయి వచ్చేసి అమ్మాయికి ప్రపోజ్ చేసింది. అమ్మాయి తానంటే తానే వచ్చి ప్రపోజ్ చేసింది. అంటే అమ్మాయికి ఫోన్ ఉండే, అబ్బాయికి ఫోన్ ఉండే. స్కూల్లో మంచిగా, అంటే స్కూల్లో మంచిగా కలుసుకునే వాళ్ళు, కలుసుకొని అప్పుడప్పుడు మాట్లాడుకునే వాళ్ళు. ఇక కాల్లో మొత్తం నైట్ మొత్తం మాట్లాడుకునే వాళ్ళు. ఒక 3 months మంచిగానే వచ్చింది. అంటే అబ్బాయి అప్పుడప్పుడు అమౌంట్ అడుగుతూ, అంటే అప్పుడప్పుడు అబ్బాయి అమౌంట్ అడుగుతుండేది. అంటే అమ్మాయి వచ్చేసి వాళ్ళ డాడీ పోలీస్ అన్నమాట. అబ్బాయి వచ్చేసి వాళ్ళ అబ్బాయి వాళ్ళ నాన్న మేస్త్రిగా ఇక మా పిల్లోడు మంచిగా చదువుకుంటాడు అనేసి పిల్లోడు వాళ్ళ డాడీ ఇక పోయి పోరానికి టికెట్ అయితే ఇస్తుంటుంది అనమాట వాళ్ళ డాడీ. ఇక పోరానికైతే సరిపోయే తాగానికి, సిగరెట్లకి, మందులకు, బుందులకు అన్ని ఈ అమ్మాయి చూసుకుంటుంది.
ఈ అమ్మాయి చూసుకుంటూ ఉంటుంది. అయితే ఇక అన్నీ ఆ అమ్మాయి చూసుకుంటుంటుంది. ఒకరోజు అంటే ఒక 5K ఇచ్చింది అనమాట. 5K ఇట్లా బట్టలు కొనుక్కుంటా అంటే అబ్బాయి అడిగింది, అబ్బాయి అడిగిండు. అయితే అమ్మాయి ఇచ్చేసింది. అంటే అమ్మాయి దగ్గర ఉంటుంటుంది, వాళ్ళు పేరెంట్స్ ఇస్తుంటుంది అమ్మాయికి, అయితే దాచుకొని ఈ అబ్బాయికి ఇస్తుంటుంది. అంటే ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే అమ్మాయి my wife అని సేవ్ చేసుకున్నటాడ ATM అని సేవ్ చేసుకున్నాడు ఆ అబ్బాయి. ఎందుకు సిగరెట్ దానికి పైసలు కొడుతుంది, మందానికి పైసలు కొడుతుంది, బీర్లు దానికి పైసలు కొడుతుంది, ఫ్రెండ్స్ తోటి చిల్ అవనికి పైసలు కొడుతుంది. అట్లాంటిది ఆ అబ్బాయి ఏం అంటే వైఫ్ అని సేవ్ చేసుకున్న ఆయన ATM అని నంబర్ అయితే సేవ్ చేసుకున్నాడు అనమాట. అది ప్రాబ్లము. ప్రాబ్లం వచ్చేసి అది ప్రాబ్లం అనమాట. నువ్వు నీకు అంటే ఫ్రెండ్స్ ముందర ఇజ్జత్ పోవద్దు, ఇట్లా నువ్వు కొంచెం రిచ్గా కనబడాలా అని పైసలు ఇస్తే నువ్వేమో ATM అని సేవ్ చేసుకుంటావు బ్రో. ఇది ఎంతవరకు న్యాయము, ఎంతవరకు కరెక్ట్ కాదు. దాని దగ్గర పైసలు తింటావు అంటే తీసుకోవాలా బ్రో, అవసరంకి మాత్రమే తీసుకోవాలా. నువ్వు తాగుడికి సిగరెట్లకి అంటే ఇంకా తన పైసలు తీసుకొని తన ఇజ్జత్ తీస్తావు. ఇట్లా ఇజ్జత్ తీస్తారా అంటే చెప్పాలి నాకు. అరే ఇది మొత్తం పిచ్చిదిరా, ఇప్పుడు అంటే అప్పుడే ఫోన్ చేస్తుంది, దీనికి మన ధీమాకున్నదా లేదా, టైం తీసుకొని ఫోన్ చేస్తా బ్రో, నీతో మాట్లాడాలని టైం ఫోన్ చేస్తా బ్రో. నువ్వు అట్లా చేయి అంటే అట్లా అనడం అంటే ఫ్రెండ్స్ ముందర ఇజ్జత్ తీయడం కరెక్ట్ కాదు. ఏమంటానంటే అరే పిచ్చిదిరా, మస్తు పిచ్చిదిరా, ఎప్పుడు అంటే అప్పుడు పైసలు కొడుతుంది, మన రేంజ్ అట్లానో మనం మినిమం మెయింటైన్ చేస్తాము అని అంటాడట గాయస్. ఫ్రెండ్స్ ముందరనే అట్లా చెప్తాడు. అంటే ఒక అమ్మాయిని కించపరిచినట్టు చేస్తాడు. మా ఫ్రెండ్స్ ముందరనే అంటే ఫ్రెండ్స్కి ఎట్లా చెప్తాడంటే గాయస్, అరే అది మస్తు ఫోన్ చేస్తుందిరా, మస్తు మాట్లాడుతుందిరా, అట్లాంటి పూర్లకు మెయింటైన్ చేయాలరా, మీరేంద్రా బచ్చ బచ్చ పూర్లకు పడతారని ఈడే అంటే వాళ్ళ దోస్తులకు అంటారట గాయస్. అట్లా అది కరెక్ట్ అయితే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాందే తినుకుంటా, దాందే పైసలు తీసుకుంటా నువ్వు ఇట్లా అంటే కించపరచడం కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అది అంటే నువ్వు ఆమె ప్రేమతో నీకు మనీ ఇస్తుంది బ్రో. నువ్వు ఫ్రెండ్స్ ముందర అంటే పోగొట్టుకోవద్దు, మంచిగా రెస్పెక్ట్ కావాలా అనేసి నీకు డబ్బులు పేమెంట్ చేస్తుంది బ్రో. లేకపోతే అమ్మాయికి ఏం అవసరం, ఆ అమ్మాయికి పైసలు ఏమన్నా ఎక్కువైనాయా అంటే నువ్వు హ్యాపీగా ఉండాలనే ఇస్తుంది కదా బ్రో ఎవరన్నా మనీ. అట్లాంటిది మీ ఇంట్లో కూడా ఇయ్యంది ఆ పిల్ల ఇస్తే నువ్వు అట్లా కరెక్ట్ కాదుగా బ్రో, నువ్వు అట్లా రాంగ్ సేవ్ చేసుకున్నావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు బ్రదర్ నేను చెప్తున్నా, నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్లోకి వెళ్ళి తీసేయాలి, నీకే చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్లోకి వెళ్ళి తీసేయు. నంబర్ సేవ్ చేసుకుంటావు ఏం చేస్తుంటావో అది అనవసరం. ఫస్ట్ నంబర్లు డిలీట్ చేసానమాట. డిలీట్ చేస్తే నీకు మైండ్లోకి వెళ్ళి అయితే డిలీట్ చేసే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏమన్నా చేసుకో, మైండ్లోకి వెళ్ళి డిలీట్ చేసుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నీకు ఇంటోళ్ళకి అడగనీకి భయం అవుతుంది. ఇంటోళ్ళకి పైసలు అడిగితే ఎప్పటి అంటే ఈ జనరేషన్లో పైసలు అడిగితే నేను నువ్వు పని చేసుకుని బతుకురా అనేటోళ్ళు. అట్లాంటిది నీకు మనీ అమ్మాయి ఇస్తున్నా అంటే ఎంత రెస్పెక్ట్ తోటి ఇస్తున్నదో నువ్వు అది రెస్పెక్ట్ అమ్మాయికి పోగొడుతున్నావు. ఎందుకు అంటే ఎందుకు అంత లైక్ చేస్తున్నావు? ఎందుకంటే నువ్వు అంటే ఇష్టము, నువ్వు హ్యాపీగా ఉండడం అమ్మాయికి కావాలా, అందుకోసం అమ్మాయి మనీ ఇస్తున్నది. తాగానికి మనీ ఇస్తుంది, సిగరెట్లు తాగానికి మనీ ఇస్తుంది, బీర్లు తాగానికి మనీ ఇస్తుంది. అట్లాంటిది నువ్వు లైఫ్ నా వైఫ్ అని సేవ్ చేసుకున్న అబ్బాయి ATM ఎందుకు సేవ్ చేసుకున్నావు బ్రో? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మైండ్ నుంచి తీసే. మైండ్ నుంచి తీసేస్తేనే నువ్వు మంచిగా ఎదుగలుగుతావు. లేకపోతే నీ బతుకు అనేది బస్ స్టాండ్ అవుతుంది. అది ఉంటుంది బ్రో. దాన్ని అంటే నీ నిజం తెలిసిపోతుంది. అట్లాంటప్పుడు అది ఉండదు, నీ లైఫ్లో ఉండదు. మళ్ళీ నువ్వు ఎంత ఏడ్చినా, నువ్వు ఎంత బాధపడినా నీ లైఫ్లో అట్లాంటి అమ్మాయి రాదు. నువ్వు పెళ్ళి ఫ్యూచర్లో పెళ్లి చేసుకున్నా ఏం చేసుకున్నా అట్లాంటి అమ్మాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఈ జనరేషన్లో లేదు. అట్లాంటప్పుడు నువ్వు మంచిగా అరే పైసలు ఎవరన్నా తీసుకుంటారు బ్రో, నువ్వు తీసుకో, నేను తీసుకో అద్ద అంటలే, నేను నీకు అస్సలే అద్ద అంటలే, తీసుకో. 5,000 కాదు నువ్వు 10,000 తీసుకో, అడుక్కొని తీసుకో, ప్రేమతో తీసుకో. నువ్వు ఫ్రెండ్స్ ముందర అరే అది పిచ్చిదిరా బాయ్, దానికి దిమాక్ లేదు, ఏం లేదు, దిమాక్ లేదు, 12 దాకా ఫోన్ మాట్లాడుతుంది, 1 దాకా ఫోన్ మాట్లాడుతుంది, స్కూల్ డేస్లో నాతో డైలీ మాట్లాడుతుంది. పర్సనల్స్ అన్ని మీ ఫ్రెండ్స్కి చెప్తే అది ఏడా ఉంటుంది బ్రో? పర్సనల్స్ అని ఉండదు కదా బ్రో. నువ్వు అమ్మాయితో ఏమేమి చేసినావు మీ ఫ్రెండ్స్కి ఎందుకు చెప్తావు బ్రో? కొంచెం ప్రైవసీగా అన్న ఉంచుకో కదా. నువ్వు అట్లాంటప్పుడు నువ్వు అంటే నీ విశ్వరూపం తెలిసినప్పుడు, అది నువ్వు అమ్మాయి తెలిసినప్పుడు అమ్మాయి అనేది మస్తు బాధపడుతుంది. అమ్మాయి ఎట్లా ఎట్లా మూవ్ ఆన్ అవుతుందో అట్లాంటప్పుడు నువ్వు కూడా మస్తు బాధపడతావు. నీ బతుకు మొత్తం బస్ స్టాండ్ లేకపోతే హాస్పిటల్ అవుతుంది బ్రో. నీకు అందరు కొట్టుడు కొడితే నువ్వు కోమా వెళ్ళిపోతావు. అట్లాంటప్పుడు అట్లా నువ్వు చేయడం అంటే అది చేయడం అస్సలు అస్సలు అంటే అస్సలు కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కూడా అంటే మీరు కూడా వీడియో చూస్తున్నారు కదా, కారణం ఇదే అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా నంబర్ సేవ్ చేసుకోవడం కానీ అట్లా అంటే అస్సలు అంటే అస్సలు కరెక్ట్ కాదు. అమ్మాయికి తెలుసు అంటే అంత మనీ ఇస్తుంది, అంత నీకు కేర్ చేస్తుంది, అంత నీకు స్కూల్ డేస్లో కాలేజ్ డేస్లో అంత మంచిగా తినిపిస్తుంది, సడన్గా ఆ నంబర్ అంటే సేవ్ చేసుకున్న నంబర్ చూస్తే ఎట్లా ఉంటుంది బ్రో చెప్పు? అంటే అమ్మాయి ఎట్లా ఫీల్ అవుతుంది నువ్వు చెప్పు. అట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ అస్సలు కరెక్ట్ కాదు. అంటే మీరు వీడియో చూస్తున్నారు కదా, ఎవరన్నా మీ ఫ్రెండ్స్ అట్లా ఉంటే అంటే చేంజ్ చేయడానికి ట్రై చేయండి. ఇక చేంజ్ మారలేరనుకో ఇక వాళ్ళ ఇష్టము, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎట్లా చేస్తే అట్లా. చలో గాయస్, ఇదన్నమాట వీడియో. అంటే మీరు కూడా ఎవరన్నా ఇట్లా సేవ్ చేసుకుని ఉంటే తీసుకోండి, డబ్బులు తీసుకోండి అంటే తీసుకోండి, నేను తీసుకోగా అద్దంటలేను, నేను మీకు ఆపుతలేను, జస్ట్ ఒక మెసేజ్ ఇస్తున్నా మీకు, అట్లా చేయకండి. అబ్బాయి అన్నీ అంటాడట వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, అరే ఆ పిల్ల డైలీ ఫోన్ చేస్తుంది రా, డైలీ మాట్లాడుతుంది, నాకు ఎప్పుడంటే అప్పుడు పైసలు కొడుతుంది, 3000 చెప్పులు కొనిస్తా అన్నది, 2000 అంగి ప్యాంటు కొనిచ్చింది మొన్న, ఇంకా 2-3 వేలు ఇస్తుంది, మందు ఆగుదాం, చిల్ అవుదాము, గుద్దలు అంటే గుద్దల మందు ఆగుదాము, గోవా పోదాం, ట్రిప్ పోదాం అని అంటాడట ఫ్రెండ్స్ తోటి. నువ్వు అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు వాళ్ళు ఫ్రెండ్స్ రెస్పెక్ట్ ఇస్తున్నారంటే ఆ అమ్మాయి వల్ల. అమ్మాయి నీకు డబ్బులు ఇస్తుంది, వీడి దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మీ ఫ్రెండ్స్ నీకు అంత వాల్యూ ఇస్తారు. లేకపోతే ఫ్రెండ్స్ కాదుగా నీకు ఓలే దేకరు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా నీకు, అంటే ఓలంటే ఓలే దేకరు. నీకు దుకాణం అంటే అమ్మాయి ఎట్లా చేస్తా అంటే దుకాణంలో ఖాతా ఉంటే అమ్మాయి ఖాతా కడుతుంది అబ్బాయిది. అట్లా అంటే ఈ అబ్బాయి నంబర్ ఏం అంటే అట్లా సేవ్ చేసుకున్నాడు కరెక్ట్ అంటే అస్సలు అంటే అస్సలు కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజులల్లా పేరెంట్స్కి డబ్బులు అడిగితే నిన్ను పని చేసుకోరా నాన్న, మా దగ్గరనే లేవు, నీకెట్లా ఇయ్యాలరా అనేసి బెదిరించే, అంటే ఈ రోజులల్లా నీకు ఒక అమ్మాయి రెస్పెక్ట్ ఇస్తుంది, ప్రేమగా చూస్తున్నది, నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది డబ్బులు ఎందుకు ఇస్తున్నా అంటే నువ్వు సంతోషం పడడం ఆమెకి ఇష్టం కాబట్టి ఇస్తున్నది కదా బ్రో. లేకపోతే అమ్మాయికి ఏమైనా పైసలు ఎక్కువైనా, లేకపోతే వాళ్ళ బాబు వాళ్ళ పేరెంట్స్కి మనీ ఎక్కువైందా, లేకపోతే ఏమైంది? నువ్వు అట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే ఆ మైండ్లోకి వెళ్ళి తీసేయి, ఆ నంబర్ సేవ్ చేసేయి. ఇక ఆ అమ్మాయికి ఈ వీడియో వల్ల తెలిస్తే తెలుస్తుంది, లేదంటే లేదు. నేను ఒకటే చెప్పగలుగుతా, మీ లైఫ్లో ఇట్లాంటి ఫ్రెండ్ కావాలన్నా మీ లేకపోతే మీరే అయి ఉన్నా అట్లాంటివి తీసేయండి. Right guys, first of all నా వీడియో ఇక్కడ వరకు చూస్తుంటే thank you so much. ఇట్లాంటి నాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Take care, bye.